హాయ్ హలో అండి, welcome to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. అది చూడటం వల్ల ఏంటంటే మనం డైలీ అప్లోడ్ చేసే డిజైన్స్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఫస్ట్ అయితే ఈ డిజైన్ అయితే చూసేయండి. ఫినిషింగ్ వైజ్గా డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది కట్ వర్క్ అయితే చాలా బాగుందండి. జుమ్కీ డిజైన్ అండి. ఫినిషింగ్ వైజ్గా అయితే చాలా అంటే చాలా బాగుందండి డిజైన్. శారీలో 2 కలర్సే ఉన్నాయండి. 2 కలర్స్ మనం బేస్ చేసుకుని అయితే డిజైన్ చేసామండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగుందండి. శారీ వచ్చేసి బచ్చల పండు షేడ్ ఇచ్చాడు, కాఫర్ గోల్డ్ ఇచ్చాడండి. 2 కలర్సే ఉన్నాయండి శారీలో. దాన్ని బేస్ చేసుకుని అయితే ఈ డిజైన్ చేసామండి. ఇది నందిగామ నుంచి లక్ష్మి గారు పంపించారండి. మనకు 1 డే టైం ఇచ్చారు. 1 డేలో మనం కంప్లీట్ చేసామండి. వర్క్ కంప్లీట్ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ కస్టమర్ అయితే నాకు అర్జెంట్ అండి, నాకు 1 డేలో కావాలని చెప్పారు. మనం అలా చెప్పారని చెప్పి ఈ డిజైన్ అయితే కంప్లీట్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేసామండి. బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్ అయితే చూసేయండి. ఈ బ్లౌజ్ కూడా చాలా అర్జెంట్ అండి. ఇది ఓన్లీ మనం బ్యాక్ పార్ట్ ఒకటి, ఫ్రంట్ ఒకటే వర్క్ చేసామండి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉందండి పెద్దగా. ఆ బార్డర్ని మళ్ళీ బార్డర్ మనం వర్క్ చేసినా అంతగా కనిపించదు. అందుకే కస్టమర్ అయితే మనకి బ్యాక్ are front వరకు కంప్లీట్ చేసి అయితే ఇమ్మన్నారండి. మనం అలాగే యూజ్ చేసి మనం డిజైన్ చేసామండి. ఫినిషింగ్ వైజ్గా అయితే చాలా బాగుందండి ఈ డిజైన్. కట్ వర్క్ లైన్ అయితే చాలా ఇదిగా వచ్చిందండి. అది స్టిచ్చింగ్ చేయడానికి చాలా టైం పడుతుందండి. మనకి వర్కర్స్ ఉన్నారు కాబట్టి మనకి తొందరగానే అయిపోద్ది ఈ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేయడం. మీకు ఈ డిజైన్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye.